ఓయ్ ఓ అమ్మా, ఓయ్ ఓయ్, ఈ అమ్మ ఎంత పిలిచినా పలకాయిందమ్మా. నాకు ఇప్పుడు ఆమ్లెట్ కావాలి.
గుడ్లు లేదు ఇంట్లో.
గుడ్లు లేదంటావు అమ్మాయి, నాకు ఆమ్లెట్ కావాలి ఇప్పుడు.
నిలిచే నాన్న వదిలేసావా నన్నే ఎడబాటునా.
ఏమైంది, ఏడుస్తున్నావు?
ఇగో రోజు తాగి వచ్చి ఇగో ఇట్లా గొడవ చేస్తుండు. మళ్ళీ ఈ రోజు ఇంట్లో కూడా తాగుతుండు.
రోజు తాగొస్తుండ అయినా?
ఆ తాగే పైసలు మంచిగా కూడబెట్టుకొని మంచిగా దాచి పెట్టుకుంటే మంచిగా మనకు ఇక పెద్ద ఇల్లు కట్టుకునేటోళ్ళం.
నేను అడుగుతాను గాడి, ఏంది ఇది?
ఉమ్.
రోజు తాగుతున్నావు అంటే, మమ్మీని కొడుతున్నావు అంటే ఏంది అసలు? ఇట్లా ఎందుకు?
అయ్యో, పిచ్చి ఉండవడక పోరా. ఈ అమ్మ తాగనియాడు.
చెప్పురా. ఏ మా డాడీ బాగా తాగుడుకు అలవాటు అయిండ్రా. అవునా? ఎక్కడ? టీకేఆర్ కమన్ కన్నా? సరే సరే, వెళ్తున్నా. మా నాన్నలాగా మీ నాన్న, మీ తమ్ముడు, మీ అన్న, ఇలా మీకు తెలిసిన వాళ్ళు కూడా ఆల్కహాల్ కి, సిగరెట్ కి ఎడిక్ట్ అయ్యారా? అయితే టెన్షన్ పక్కన పెట్టేయండి. మనకి మన ఫ్యామిలీకి భరోసా ఇవ్వడానికి భరోసా హాస్పిటల్ ఉందిగా. నేను అసలు ఏంటి ఇది అని కనుక్కుందామని వెళ్ళినప్పుడు నాకు డాక్టర్ చెప్పిన విషయాలు విని షాక్ అయిపోయినా. ఎందుకు అంటే ఆల్కహాల్, సిగరెట్, మొబైల్ కి ఎడిక్ట్ అయ్యి దాంట్లో నుంచి బయటికి రాలేక ఆగమవుతున్న వాళ్ళు ఇంత మంది ఉన్నారా అని చెప్పి షాక్ అయిపోయినా. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కరెక్ట్ గా ఫ్యామిలీకి సపోర్టివ్ గా ఉండాల్సిన టైంలో ఇలా ఆల్కహాల్ కి ఎడిక్ట్ అయ్యి ఈ సిచ్యువేషన్ లో ఉండడం చూసి నాకైతే చాలా బాధ అనిపించింది. భరోసా హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఎడిక్షన్ కి ట్రీట్మెంట్ చేస్తారు. ఈ ట్రీట్మెంట్ మనకి hundred days de addiction program లా యూజ్ అవుతుంది. నేను అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడిన హాస్పిటల్ స్టాఫ్ గానీ డాక్టర్స్ గానీ చాలా బాగా ఒక ఫ్యామిలీ మెంబర్ ని ట్రీట్ చేసినట్టు చేస్తారంట. వాళ్ళు అండ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉన్నారు. మీ ఇంట్లో కూడా ఇలా ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి.